ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు, ఇదే ఇదే కుహు స్వరాల కానుక, మరో వసంత గీతిక జనించు రోజు.
అమావాస్య అన్న సమారాధన కమిటీ ఆధ్వర్యంలో మన శాశ్వత సభ్యత్వం అయినటువంటి గంగా విజయ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా మనము అల్వాల్లో తన గృహానికి వచ్చి చిరు సత్కారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన కమిటీ సభ్యులు బీరెల్లి చంద్రశేఖర్ గుప్తా, బుస్సా శివశంకర్ గుప్తా, ఇమ్మడి రవికుమార్ గుప్తా, కటకం శ్రీనివాస్ గుప్తా, తేరాల కనకయ్య గుప్తా, ఉప్పల ఆంజనేయులు గుప్తా, చిగుళ్ళపల్లి రామరాజు గుప్తా, బీరెల్లి వేణుగోపాల్ గుప్తా, వనమాల సోమేశ్వర్ గుప్తా, అలాగే మన పబ్బా నిశాంత్ గుప్తా, పూరా వేణుగోపాల్ గుప్తా కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో హాజరై ఈ జన్మదిన వేడుకలని అంగరంగ వైభవంగా చేసినందుకు చాలా సంతోషిస్తున్నాము.
హలో, ఇవి 250. ఇప్పుడు రెడీ లేవు, రెడీ లేవు. ప్లాస్టిక్ డబ్బాలో ఉంది, అది వస్తుందా చూడు మరి. అయినా బ్లాక్లో
మనం కమిటీ వాళ్ళము అడిగిన తడవుగానే మన కమిటీకి 25,000 రూపాయలు ఇచ్చి శాశ్వత సభ్యత్వం తీసుకున్నందుకు మరొక్కసారి కమిటీ తరఫున గంగా విజయ్ కుమార్ గారికి ప్రత్యేక అభినందనలు. అంటే మా బావగారని చెప్పుకోవడం కాదు, తను ఏదైనా ఇట్లాంటి కార్యక్రమాల్లో అడగగానే కార్యక్రమానికి సహకరించడానికి ముందుకు వస్తాడు కనుక మరొకసారి కమిటీ ద్వారా ధన్యవాదాలు. తను ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అలాగే కాశీ విశ్వనాథుడి ఆశీర్వాదాలు సదా ఎల్లకాలం వారి కుటుంబంపై ఉండి వాళ్ళ కుటుంబం చల్లగా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో భోగ భాగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై వాసవి. అలాగే గంగా విజయ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా చిరు సందేశాన్ని ఇవ్వాల్సిందిగా బుస్సా శివశంకర్ గారిని కోరడం జరుగుతుంది. మామ
వాసవి సేవా సమితి జగద్గిరి గుట్ట అన్న సమర్పణ ఏదైతే 40 నెలల నుంచి మొదలు పెట్టుకున్నామో, మధ్యలో ఈ థాట్ వచ్చేసి సభ్యులందరం పోయి మనకు మన సభ్యులను పెళ్లి వేడుక కానీ పుట్టిన వేడుక కానీ ఇటువంటి యొక్క సందర్భాలలో మనం వారింటికి పోయి
మరి 33 కంప్లీట్ చేసాం, 53 కంప్లీట్.
ఇటువంటి యొక్క సందర్భంలో వాళ్ళను సత్కరించి, చిరు సత్కరించి వాళ్ళ మనసు నిమ్మలం చేసి రావాలనే ఉద్దేశంతో సభ్యులందరూ వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా కూడా రాని వాళ్ళు కూడా వచ్చినట్టుగా భావించి, సరే వేరే ఉద్దేశం లేకుండా వీలైతుంది కాదు, దాని గురించి సంబంధం లేదు, ఇటువంటి యొక్క ఈ మహత్కార్యాన్ని ఈ యొక్క 10 మంది పేరు పేరున మా అధ్యక్షుల వారు చెప్పిండ్రు. సరే చిరు సందేశం ఇచ్చి ముగిస్తామని అనుకుంటున్నా. ఇటువంటి యొక్క సత్సంబంధాలు పెట్టుకొని మనం అందరూ ప్రతి ఇంటికి వస్తున్నాం కాబట్టి మనకు చుట్టరికమే కానీ పరిచయాలు కానీ సత్సంబంధానికి వేరే ఏవైనా కూడా మనకు చాలా పెరిగిపోయి చాలా సంతోషంగా వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళని చిన్న సత్కారం చేసి వారికి మనకు చాలా సంతోషంగా ఉన్నది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు జరగాలి. సభ్యులను కూడా మనందరం ఇంకా దీన్ని బాగా అభివృద్ధి చెందించి ఈ సభ్యులందరినీ మనం ఏకం చేసి ఇంకా సభ్యులను చేర్చి ఈ యొక్క శాశ్వత సభ్యత్వాలకు మనం ఒక కంకణం కట్టుకోవాల్సిందిగా అందరికీ మేము పాదాభివందనం చేస్తూ నమస్కరిస్తూ మన ఈ యొక్క విజయ్ కుమార్ గారి జన్మదిన శుభాకాంక్షలు. వారు వారి కుటుంబాలు కానీ వారి యొక్క వ్యాపార రీత్యా అన్ని విధాలా కూడా ఆ ఆయురారోగ్యంగా అష్టైశ్వర్యంగా ఉండి ఆ యొక్క సుఖ సంతోష భోగభాగ్యాలు కలిగి ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలు కూడా వీరి అందు దీవెనలు ఉండాలని వారి ఆశీస్సులు ఉండాలని మేము సభ్యులందరూ కోరుతూ ముగించుకుంటున్నాం.
జై వాసవి. అలాగే మన పేరాల
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
మాట పలుకు తెలియనిది, మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయే కవితలు రాసే మౌనమది.
రాగల రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలరగని ఊపిరికి స్వరములు కూర్చే గానమది.
ఋతువుల రంగులు మా.
శ్రీ వాసవి సేవా సమితి ఆనవాయితీ ప్రకారం ప్రతి ఒక్క మంచి కార్యక్రమం అంటే పుట్టినరోజు వేడుక కానీ పెళ్లి రోజు వేడుక కానీ వారి గృహానికి వెళ్ళి మనం ఇలా చిరు సత్కారం చేస్తున్నందుకు వాసవి సేవా సమితి కమిటీలో ఇప్పటి వరకు చాలా కార్యక్రమాలు జరపడం జరిగింది. అయితే వాసవి సేవా సమితి కమిటీ ఆనవాయితీ ఏంటి అంటే, పుట్టినరోజు జరిగినా పెళ్లి రోజు జరిగినా ఎన్ని వసంతాలు పూర్తి చేసుకుంటే అన్ని చప్పట్లు కొట్టి వారికి శుభాభినందనలు తెలపడం ఆనవాయితీగా వస్తుంది. షాల్ కప్పడం, స్వీట్ తినిపించడం అనేది ఈ చిరు సత్కారం మాత్రమే. చప్పట్లతో వారికి సత్కరించడమే దానికి నిజమైన సత్కారంగా మేము భావిస్తూ ప్రతి కార్యక్రమానికి కూడా మనం అన్ని చప్పట్లు కొట్టి సత్కరిస్తున్నాం కనుక 3, 2, 1 అంటే మనకు స్టార్ట్ అవుతుంది. మనకి 53.
సందర్భంగా వాసవి సేవా సమితి కమిటీ సభ్యులమందరం కలిసి ఇక్కడ రావడం ఎంతో సంతోషంగా, ఆనందంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు మా బావగారు ఇంకెన్నో జరుపుకుంటూ ప్రతి పుట్టినరోజుకు మమ్మల్ని అందరినీ ఆహ్వానించాలని కోరుతూ జై వాసవి.
జై వాసవి.
కన్నులకు స్వప్నాలెన్నో చూపినది.
వెచ్చని చెలిమిని పొందినది, వెన్నెల కళగల నిండుమది, కాటుక చీకటి రాత్రికి బాటను చూపే నేస్తమది.
చేతికి అందని జాబిలిలా కాంతులు పంచే మణిదీపం, కొమ్మల చాటున కోయిలలా కాలం నిలిపే అనురాగం.
అడగని వరములు కురిపించి అమృతవర్షిణి అనిపించే అమూల్యమైన పెన్నిధి, శుభోదయాల సన్నిధి మనస్సనేది.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
ఇదే ఇదే
కుహూ స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు. ఇదే ఇదే కుహు స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు.
ఆహా, ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, ఆహా, తన పల్లవి పాడే చల్లని రోజు.